మై ఆటో ఈజ్ సేఫ్ అనే కార్యక్రమాన్ని సంగారెడ్డి పట్టణంలోని కొత్త బస్టాండ్ వద్ద సంగారెడ్డి జిల్లా ఎస్పీ చెన్నూరు రూపేష్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ జిల్లాలో పరిశ్రమల్లో పనిచేసే వారికి రక్షణ, భరోసా ఇచ్చే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నామని, వివిధ రాష్ట్రాల నుండి వచ్చిన వారికి ధైర్యంగా ఉంటుందని, ప్రయాణికులు స్వేచ్ఛగా తిరిగేలా జాగ్రత్త తీసుకుంటున్నామన్నారు. ఆటోలకుQr కోడ్ స్టిక్కర్లను అతికించామని, దాని ద్వారా యజమాని, డ్రైవర్ వివరాలు వస్తాయని, స్కాన్ చేసి సమస్య పంపిస్తే పరిష్కరించే విధంగా కృషి చేస్తామన్నారు. డ్రైవర్లు ప్రయాణికులకు ఏదైనా ఇబ్బంది పెడితే చర్యలు తప్పవని, ప్రయాణికులకు భరోసా ఉండటానికే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ సంజీవరావు, సంగారెడ్డి పటాన్చెరు డీఎస్పీలు సత్తయ్య, రవేదర్ రెడ్డి, పట్టణ పోలీసులు పాల్గొన్నారు.
సరిపోతా వ్యూ ఇట్లా సరిపోతా వ్యూ.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. My safe auto programme అనేది ఒకటి ఇనాగ్రేట్ చేయబో చేయబడుతుంది ఇప్పుడు. అది ఎట్లా వర్కింగ్ చేస్తుంది అనేది మీకు సింపుల్గా బ్రీఫ్గా చెప్తాను. ఆటోకి ఒక త్రీ స్టిక్కర్స్ ఉంటాయి. ఫ్రంట్ సైడ్, డ్రైవర్ సైడ్ గ్లాస్కి ఒక స్టిక్కర్ ఉంటుంది. బ్యాక్ ఆటోకి కవర్కి ఒక స్టిక్కర్ ఉంటుంది. మిడిల్లో ప్యాసింజర్ ఫోటోకి క్యాప్చర్ చేస్తే driver details, owner details, engine number, chassis number, phone numbers and address full చేస్తానికి ఒక కాలం ఉంటుంది. మనం అది స్కాన్ చేయగానే కంప్లైంట్ అని వస్తుంది కాలము. ఆ కంప్లైంట్ని ఒకసారి క్లిక్ చేస్తే
ఉండండి కిరణ్, అప్పుడు అయిపోయిందా నాకు? ఓకే సార్. కాదు కానీ కాదు కూడా. ఓకే.
ఇంకా ఇంటికి రావచ్చు అన్న. ఇంకా ఇంటికి రావచ్చు.
ఈ పట్టణం అనేది ఆ, చాలా ఎక్కువ పట్టణీకరణ జరుగుతుంది. అంటే మన అమీన్పూర్ కానీ, పటాన్చెరు కానీ, సంగారెడ్డి కానీ ఇండస్ట్రీస్ చాలా ఉన్నాయి కాబట్టి డిఫరెంట్ టైమింగ్స్లో, అంటే మార్నింగ్ కానీ నైట్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్లో మనకి ప్యాసింజర్స్ అనేది మూవ్మెంట్ అవుతూ ఉంది. సో ఎట్లా అయితే సైబరాబాద్లో, హైదరాబాద్లో ఆ, ఒక సేఫ్ కమ్యూష్ కమ్యూట్ అనేది ఉందో, దానిలో ఆ, దా- దాన్ని మనం ఆదర్శంగా తీసుకొని సంగారెడ్డిలో కూడా సేఫ్ సంగారెడ్డి ప్రోగ్రామ్ అని ఒకటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సేఫ్ సంగారెడ్డి ప్రాజెక్ట్లో దాదాపు ఏడు వెర్టికల్స్ ఉన్నాయి. అవన్నింటినీ కూడా మీకు షేర్ చేయడం జరుగుతుంది. అది సేఫ్, దానిలో ఒక part my auto is safe. So జిల్లాలో చాలా కంపెనీస్ ఉన్నాయి. వాటిల్లో మూడు షిఫ్ట్లలో పనిచేస్తూ ఉంటారు కాబట్టి అప్పుడప్పుడు నైట్ టైం మూమెంట్స్ కానీ, ఉమెన్ కానీ, చిల్డ్రన్ కానీ, వృద్ధులు కానీ, మన నార్మల్గా లేబర్ కానీ మూమెంట్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి ఒక రక్షణ, ఒక ఒక భరోసాని ఇవ్వడానికి ఈరోజు ఈ ఆటో ఎన్యూమరేషన్, ఎందుకంటే మనకు ఎస్పెషల్లీ చిన్న చిన్న లేబర్స్, చిన్న చిన్న కంపెనీలో పనిచేసే లేడీస్ కానీ వివిధ పట్టణాల నుండి వచ్చారు, వివిధ రాష్ట్రాల నుండి కూడా వచ్చారు. వాళ్ళందరికీ ఒక ఇది సంగారెడ్డి ప్లేస్ అనేది ఒక సేఫ్గా ఉంటుందని ఒక భరోసా ఇవ్వడానికి ఈరోజు ఈ ఆటో ఎన్యూమరేషన్, అంటే ప్రతి ఆటో సంగారెడ్డి జిల్లాలో తిరిగే ప్రతి ప్రతి ఒక్క ప్యాసింజర్ ఆటోను ఈరోజు పోలీసుల దగ్గర రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఇది ఓన్లీ ఆటో ఓనర్సే కాదు, ఆ ఆటో ఓనరు ఎవరికైతే డ్రైవర్కు రెంట్కి ఇస్తాడో అతని డీటెయిల్స్ కూడా ఇందులో ఉంటాయి. అతని ఆధార్ కార్డు, అతని డీటెయిల్స్, మొబైల్ నెంబర్ అన్నీ కూడా మా దగ్గర కంట్రోల్ రూమ్లో ఉంది. సో ఎప్పుడైతే ఒక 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 ఉమెన్, ఒక అమ్మాయి ఆటోలో ట్రావెలింగ్ చేసినప్పుడు ఈ మూడు స్టిక్కర్స్ పెట్టడం జరిగింది. ఒకటి ముందు ఫ్రంట్ కా దానిలో ఈ స్టిక్కర్ అనేది ఉంటుంది. బ్యాక్ సైడ్ ఆఫ్ ఆటో ఈ నెంబర్ ఉంటుంది. దీనిలో ఎస్జీ జీరో జీరో సిక్స్, ఈ ఎస్జీ జీరో జీరో సిక్స్ అని ఎక్కడైనా కెమెరాలో మాకు కనబడితే, ఇప్పుడు చాలా కెమెరాస్ ఉన్నాయి. సో అప్పుడప్పుడు మొబైల్ మన వెహికల్ నెంబర్ ట్యాంపరింగ్ అది చేస్తూ ఉన్నారు, కరెక్ట్ కనబడట్లేదు. But S G zero zero six అని మా డేటాబేస్లో కొడితే ఈ ఇది ఎవరి ఆటో, ఓనర్ ఎవరు, డ్రైవర్ ఎవరు, వాళ్ళ అడ్రస్ ఏంది, అదంతా కూడా మాకు తెలుస్తుంది. సో దీనిలో అండ్ ప్యాసింజర్ కూర్చున్నప్పుడు ముందు ఇది ఫిక్స్ చేయడం జరుగుతుంది పర్మనెంట్గా. సో దీనిలో క్లియర్గా అతని డీటెయిల్స్ ఉంటాయి. ఈ ఫోటో కూడా తీసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్ ఉందంటే ఆటో ఎక్కగానే ప్యాసింజర్ ఈ ఫోటో తీసి దగ్గర పెట్టుకోవచ్చు. ఎందుకంటే తర్వాత ఏమైనా మెటీరియల్ ఆర్టికల్ అయినా మిస్ అయినా, బ్యాగ్ మిస్ అయినా కూడా ఇతనికి ఫోన్ చేయొచ్చు, పోలీసులకు చెప్పొచ్చు నీ ఆటోలో వెళ్ళానని చెప్పి. ఎందుకంటే మనం ట్రావెల్ చేసేటప్పుడు మనకు టైం దొరుకుతుంది. అప్పుడప్పుడు ఫ్రంట్ బ్యాక్ పెడితే ఫోటో తీయడానికి మనకు టైం ఉండదు. సార్ మర్చిపోయినా సార్ ఆటో నెంబర్ అంటారు. అదే ఇది ఆటోలో కూర్చున్న ముందే ఉంటుంది. సో దిగగానే ఎక్కగానే ఒక ఫోటో తీసి పెట్టుకుంటే మనకి ఏమైనా ఆర్టికల్ మిస్ అయినా, గోల్డ్ మిస్ అయినా, లేకుంటే మన తోటి ప్యాసింజర్లు ఎవరైనా మిస్బిహేవ్ చేసినా, లేదు ఆటో డ్రైవరే ర్యాష్ డ్రైవింగ్ చేసినా, ఏమైనా డబుల్ మీనింగ్ మాటలు మాట్లాడి హెరాస్ చేయడానికి ట్రై చేసినా, చెప్పిన డైరెక్షన్స్లో కాకుండా డిఫరెంట్ డైరెక్షన్లో తీసుకెళ్ళి భయభ్రాంతులకు చేసిన, ఈ మధ్య రెండు మూడు కేసెస్ చూసాం. ఆటోలలో హైదరాబాద్ నుండి ఒక ఆటో తీసుకొచ్చి వేరే వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ దగ్గర నుండి కత్తి చూపించి డబ్బులు తీసుకోవడము, సో అట్లాంటివి చాలా వరకు జరిగినాయి. సో ఒకటి ఆ మన ఆటో డ్రైవర్స్ అందరికీ కూడా ఒక రకమైన డిసిప్లిన్ అనేది ఉంటుంది. వాళ్ళు కూడా వాళ్ళకి ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా పోలీసుల దగ్గరికి వస్తారు, అన్యూమరేషన్ అవుతుంది. రెండోది ప్రయాణికులకి ఒక రకమైన భరోసా అనేది ఉంటుంది. అంటే నీ ఎక్కిన ఆటో ఏంటి, ఎవరు కంప్లైంట్ చేయడానికి, ప్రూఫ్ తీసుకోవడానికి, అని ఆర్టికల్ మిస్ అయినా కూడా ఇవ్వడానికి ఉంటుంది. సో ఇది ట్వంటీ ఫోర్ బై సెవెన్. దీనిలో సింపుల్గా ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే ఇక్కడ క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరిగింది. ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే ఇమీడియట్గా మీకు ఒకటి లాగిన్ ఎంటర్ అవుతుంది. అందులో she teams ఏమైనా మీకు హరాస్మెంట్ ఏమైనా ఉన్నా కూడా ఎంబడే షీ టీమ్స్కి కాల్ పోవడానికి ఉంటుంది. కంట్రోల్ రూమ్ నెంబర్స్ ఉంటాయి. ఇవి రెండు కూడా ఇమీడియట్గా మన twenty four by seven S P ఆఫీస్లో కంట్రోల్ రూమ్ పనిచేస్తుంది, వాళ్ళకి ఇవ్వచ్చు. లేదు మీరేమన్నా ర్యాష్ డ్రైవింగ్, డబుల్ మీనింగ్ మాట్లాడింది, హరాస్ చేసింది, సెక్సువల్ టాక్స్ చేసినాయి, లేదంటే ఇంకా ఏమన్నా చేసినాయి, అతను ఫోన్ మాట్లాడుకుంటూ డ్రైవ్ చేయడము, ఫోన్ మాట్లాడుకుంటూ డ్రైవ్ చేశాడు, ప్లస్ లేదంటే అదే కరెక్ట్ కొంతమంది వీడియోలు చూసుకుంటూ డ్రైవ్ చేస్తూ ఉంటారు, కొంతమంది ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా మీరు కంప్లైంట్ చేయొచ్చు. సో దీన్ని స్కాన్ చేయగానే మీకు ఏమవుతుందంటే ఇక్కడ వెహికల్ డీటెయిల్స్ క్లిక్ చేయగానే వెహికల్ డీటెయిల్స్ వస్తుంది. ఇది registration number zero five zero six zero six Mohammed Asad, ఆయన మొబైల్ నెంబర్ కూడా ఉంటుంది. లేదు మీరు ఏమైనా కంప్లైంట్ చేయాలి అని అనుకుంటే she teams complaint number direct she టీమ్స్కి ఈ వెబ్సైట్ని మనం ఇవ్వడం జరిగింది. లేదు ఇంకా మీరు కంప్లైంట్ చేయాలి అనుకుంటే కంప్లైంట్ చేస్తే ఇందులో రీజన్ ర్యాష్ డ్రైవింగా, మిస్లీడింగ్, డ్రంక్ అండ్ డ్రైవ్ తాగి చేస్తూ ఉంటారు అప్పుడప్పుడు. So drunk and drive, misleading, మనం ఒక సైడ్ తీసుకోమంటే ఇంకో సైడ్ తీసుకుపోవడము, ఓవర్లోడ్ చేయడం అంటే ప్యాసింజర్లు ముగ్గురు నలుగురు ఎక్కించే దగ్గర పది మందిని ఎక్కియడము, ఓవర్ ఛార్జ్ చేయడము, అప్పుడప్పుడు కావాలని నైట్ టైంలో మీరు వస్తారండి లేని లేని five hundred thousand rupees demand చేయడము, లాస్ ఆఫ్ ఐటమ్స్ ఏమైనా ఐటమ్స్ పోయినా కూడా అదర్ ఐటమ్స్లో ఇంకా ఏమైనా మిస్ అయినా కూడా ఇమీడియట్గా దాన్ని క్లిక్ చేసి దీని మీద రాసి జస్ట్ సబ్మిట్ కంప్లైంట్ కొడితే ఆటోమేటిక్గా ఇది కంట్రోల్ రూమ్లో ఫ్లాష్ అవుతుంది. ఇమీడియట్గా లోకల్ పోలీస్కి ఈ మెసేజ్ అనేది పోతుంది. సో ఇది ఇప్పటి వరకు ఒక మంచి ప్రోగ్రామ్. దీన్ని దాదాపు సస్టైన్ చేయడానికి ఒక రెండు సంవత్సరాల పాటు ఒక ప్రైవేట్ సంస్థకి ఇవ్వడం జరిగింది, అంటే మెయింటైన్ చేయడానికి. ఎందుకంటే ఏదో నా మాత్రంగా ఈరోజు పెట్టినాము పది రోజుల తర్వాత లేదు అనకుండా, సో కంప్లీట్గా ఒక టూ ఇయర్స్ వరకు ప్రాపర్గా చేయడానికి ఒక ప్రాజెక్ట్ ఇవ్వడం జరిగింది. సో ఇది జిల్లా వ్యాప్తంగా దాదాపు ఒక పదిహేను వందల నుండి రెండు వేల ఆటోలు ఉన్నాయి. అన్ని ఆటోలలో వీటిని ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. దీని తర్వాత సేఫ్ సంగారెడ్డి ప్రాజెక్ట్లో భాగంగా next safe roads and safe traffic. ఇప్పటివరకు చాలా వరకు ట్రాఫిక్ సిగ్నల్స్ అక్కడ ఇక్కడ కూడా చేయడం జరిగింది. ఇంకా ఫర్దర్గా రోడ్ ఇంప్రూవ్మెంట్, జంక్షన్ ఇంప్రూవ్మెంట్స్ కూడా చేస్తున్నాము. అండ్ ఇంకోటి సేఫ్ కమ్యూనిటీస్, సీసీటీవీస్ పెద్ద మొత్తంలో ఇన్స్టాల్ చేయడానికి, ఎందుకంటే చాలా రోజులైంది ప్రజలు కూడా ముందుకు వచ్చి ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ బాగా సీసీటీవీలు ఉండే, ఇప్పుడు మళ్ళీ అగైన్ ఉన్న సీసీటీవీలతో పాటు గవర్నమెంట్ నుండి పెట్టియడము, లేదంటే ఆల్రెడీ ఉన్న ఎస్టాబ్లిష్మెంట్స్ ఏదైతే చాలా వరకు సీసీటీవీలు పెట్టుకున్నారో ఒక సీసీటీవీ మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్రతి ఓనర్కి, షాప్ ఓనర్ ఎస్టాబ్లిష్మెంట్కు ఒక సీసీటీవీ మీకు, ఒక సీసీటీవీ మనందరికీ. అంటే ఒకటి వాళ్ళ లోపల షా- షాప్కు ఆ, తిరిగి ఉంటుంది, ఇంకొకటి బయట రోడ్డుకు తిరిగి ఉంటుంది. సో ఆ రకంగా సేఫ్ కమ్యూనిటీస్ ప్రాజెక్ట్ ఒకటి, and safe cyber space project ఒకటి, సేఫ్ ఇండస్ట్రీస్ ప్రాజెక్ట్ ఒకటి. ఎందుకంటే సంగారెడ్డిలో చాలా వరకు ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఫైర్ యాక్సిడెంట్స్ అవుతున్నాయి, బ్లాస్టింగ్స్ అవుతున్నాయి. సో దానిలో భాగంగా సొసైటీ ఫర్ సంగారెడ్డి సెక్యూరిటీ కౌన్సిల్ని ఏర్పాటు చేయడం జరిగింది.